వి న్యూస్కి స్వాగతం. ముస్లిం చైతన్య పోరాట సమితి ఆధ్వర్యంలో స్థానిక ఏనుగుపాలెం రోడ్డు నందు ఉన్న సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆఫీసులో మహమ్మద్ ప్రవక్త గారి సిరతున్ నబీ మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముందుగా ముస్లిం చైతన్య పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు షేక్ బాజీజ్ మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త గారు అనేక మంచి విషయాలు చెప్పిన వాటిని గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సాగించారు. మక్కా నుండి ప్రారంభమైన ఇస్లాం వ్యాప్తి ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది అని ప్రపంచవ్యాప్తంగా మహమ్మద్ ప్రవక్త గారి బోధనలను ఆచ ఆచరిస్తున్నారు అని తెలిపారు. ప్రధాన అంశం హింసను ప్రేరేపించే మద్యం, జూదం, వ్యభిచారం, వడ్డీ వసూలు ఇలా అనేక అంశాలపై యువత చెడు మార్గం వైపు వెళ్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో మహమ్మద్ ప్రవక్త ఆశయాలను ప్రతి ఒక్కరూ అనుసరించాలని, మహమ్మద్ ప్రవక్త గురించి విస్తృతంగా ప్ర ప్రచారం చేయాలని తెలిపారు.
వినుకొండ పట్టణంలోని నర్స ఏనుగుపాలెం రోడ్డు ఏదైతే ఉందో ఏనుగుపాలెం రోడ్డులో ఉన్నటువంటి సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ office నందు మహమ్మద్ ప్రవక్త గారి ఏదైతే ఉన్నారో వారిపై ఈ మాసోత్సవ వేడుకలు అనేది ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మన తోట ఆంజనేయులు గారు, తర్వాత ఫిరోజ్ గారు, దర్యావలి గారు, మన ప్రసాద్ గారిని ఆహ్వానించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో మహమ్మద్ ప్రవక్త గారిని అనుసరిస్తూ ఆయన చెప్పిన ఏదైతే మార్గాలు ఉన్నాయో, ఏదైతే మంచి విషయాలు ఉన్నాయో దాన్ని అనుసరిస్తూ నడుస్తూ ఉన్నారు. ఇప్పటికే కొన్ని కోట్ల మంది ఆయన చెప్పిన ఏదైతే మార్గాలు ఉన్నాయో దాన్ని అనుసరిస్తున్నారు. కొంతమంది దాన్ని దారి మళ్ళీ మళ్ళించి పక్కదారిలో తీసుకెళ్ళి ఆయన చెప్పిన మార్గాల్ని అనుసరించకుండా వేరే విధంగా వెళ్తున్నారు. దానికి కా కారణమే ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రకృతి వైపరీత్యాలు. కానీ ముఖ్యంగా ఆయన ఆ రోజుల్లో ఏదైతే కొన్ని లక్షల మంది మన దేశం కోసం ముస్లింలు ప్రాణాలు అర్పించిన సంగతి ఏదైతే ఉందో అటువంటి వాటిపై అయినా, అదేవిధంగా అహింస ఏదైతే ఉందో దాన్ని మనం కాపాడుకోవాలి. హింస అనేది మనం ప్రేరేపించకూడదు. అహింస మార్గంలోనే వెళ్ళాలి. చెడు వ్యసనాలకి మనం దూరంగా ఉండాలి. మద్యానికి దోశ దూరంగా ఉండాలి. వ్యభిచారానికి దూరంగా ఉండాలి. వడ్డీ అనేది ఏదైతే ఉందో అది మహాపాపం, దానికి దూరంగా ఉండాలి. తర్వాత వ్యక్తుల మధ్య సత్సంబంధాలు ఏదైతే ఉన్నాయో దాన్ని మరింతగా మెరుగుపరుచుకోవాలి అనే విషయాలు చాలా లోతైన విషయాలు ఆ రోజు ప్రవక్త గారు తన మాటల్లో ఎవరైతే ఉన్నారో అప్పట్లో వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికీ ఆయన చనిపోయిన కొన్ని వందల సంవత్సరాలకు కూడా ఇప్పటికి కూడా ప్రపంచవ్యాప్తంగా ఆయన చెప్పి చూపిన దారిని అనుసరిస్తూ ఉన్నారు. కొంతమంది దాన్ని ధిక్కరిస్తూ వేరే మార్గంలోకి వెళ్తున్నారు. అది ఎంత మాత్రం మంచి పద్ధతి కాదు. మనం చూస్తూనే ఉన్నాము. ఇప్పటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే కనీసం ఒక మనిషికి ఒక మనిషికి కనీసం ఒక మానవతా విలువలు అనేది లేకుండా, ఒక మంచి ప్రేమ సత్సంబంధాలు అనేది లేకుండా పోయినవి. ప్రతిదీ ఒక వ్యాపార దృక్పథంతో, వ్యాపార కోణంతోనే చూస్తూ ఉన్నారు. అది ఎంత మాత్రం మంచి పరిణామం కాదని చెప్పి ఒక సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము. రానున్న రోజుల్లో ఏదైతే మనం ఘనంగా జరుపుకుంటున్నామో ఈ మిలాదు నబీ వేడుకలు ఏదైతే ఉన్నాయో దీన్ని రానున్న రోజుల్లో మరి పట్టణంలో విస్తృతంగా తీసుకెళ్తామని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఆయన చేసిన ఏదైతే మంచి మాటలు ఏదైతే చెప్పిన ఉన్నాయో, ఆయన చూపిన మార్గం ఏదైతే ఉందో ఆ దారిని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అనుసరించాలని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వినుకొండ పట్టణ ముస్లిం సోదరులకు విజ్ఞప్తి. తర్వాత ఈ మహమ్మద్ ప్రవక్త జన్మదిన శుభాకాంక్షలు. ముందుగా ఈ పండగ గురించి ఎంతోమంది తెలియదు, కొంతమంది చదువుకున్న వాళ్ళు, కొద్దిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చేస్తున్నారు. అలా కాకుండా దీని గురించి మరింతగా మన మైనార్టీస్లో ప్రచారం చేసి మహమ్మద్ ప్రవక్త గారు ఏం చెప్పారు, అతను చెప్పిన సూక్తులు మనం పాటిస్తున్నామా లేదా, అసలు మనము కులానికి సంబంధించినటువంటి మతానికి సంబంధించినటువంటి మార్గాలు ఏమిటి, ఇవేమి చెప్పకుండా యువత పెడధోరణ పట్టి జూదం, మద్యం, రాజకీయాలు, ఒకరి ఒకరి విద్వేషాలు పెంచుకొని ముస్లిం అనగానే ఒక భూతంలో చూసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలా కాకుండా శాంతి, ప్రేమ దానికి చిహ్నమే ముస్లింలు. స్వతంత్ర పోరాటంలో లక్షలాది మంది చనిపోయినా అందులో ఎక్కువ సంఖ్యలో ఉన్నది ముస్లింలే. మీరు చరిత్ర చూసుకోండి, ఆ చరిత్రలో ఉన్నది ఎక్కువ ముస్లిమ్సే, త్యాగాలు చేసింది వాళ్లే. కాకపోతే ఇప్పుడు సమాజంలో ముస్లింలు అనగానే ఒక టెర్రరిస్ట్ అనో, ఒక తీవ్రవాది అనో, గడ్డం పెంచుకుంటే ఇంకోటనో ఇలా ముద్రలు వేస్తున్నారు. వీటన్నిటిని చెరిపేసి శాంతి, ప్రేమ పంచేది వీళ్ళే. వీళ్ళకి చెడు మార్గాల్లో నడిచే అలవాటు లేదు, హింస లేదు, మంచి దారుల మార్గం నడుస్తున్నారని తెలియజేయాలంటే మనలాంటి వాళ్ళు, కొంతమంది చదువుకున్న మేధావులు, కవులు ఎంతోమంది ఉన్నారు వినుకొండలో. వీళ్ళందరూ కూడా ముస్లింల పట్ల ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి అవగాహన కల్పించాలి. అలాగే ముస్లింలు చేస్తున్నటువంటి త్యాగాల గురించి చెప్పాలి, పండగ ప్రత్యేకత గురించి చెప్పాలి. ఇలా వడ్డీ రుణమా వడ్డీలు తినకుండా, మద్యం సేవించకుండా, వ్యభిచారం చేయకుండా, ఇతర చెడు మార్గాలు నడవకుండా మన ఇస్లాం మతాన్ని గౌరవించి పది మందికి చెప్పే విధంగా ప్రేమను పంచాలి తప్పితే ఒకరిని ఒకరి ద్వేషాలు, కొట్టుకోవటాలు, చంపుకోవటాలు ఇవి కాదు. ఇవి అసలు మన చరిత్రలో లేవు కూడా, మన పురాణంలో లేవు కూడా. కానీ వీటినే ముందుగా జనాలు ప్రకాశిస్తున్నారు. అలా కాకుండా కొంతమంది అయినా ఇలా ఒక వారానికో నెలకో మీటింగ్ వేసి ముస్లింల ఐక్యత గురించి చెప్పాలి, మనం చేసే సహాయాల గురించి చెప్పాలి, మనం రాజకీయంగా కానీ ప్రత్యేకంగా ఎదగాలి, వ్యాపారంలో ఎదగాలి. అలాగే మొహమ్మద్ ప్రవక్త గారు చెప్పినటువంటి మంచి మాటల్లో వాళ్ళంత త్యాగాలు మనం చేయకపోయినా వాళ్ళ మార్గాలు నడవడానికైనా మనం ప్రయత్నిద్దాం. మనకన్నా పెద్దలు ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకొని ఇలాంటి కార్యక్రమాలు మన ముందు ముస్లిం మైనార్టీస్ని మెరుగుపరిచే కార్యక్రమాలు చేస్తూ ఈ మొహమ్మద్ ప్రవక్త గారి పండగ గురించి మరింతగా ప్రచారం చేసి తెలియని వాళ్ళకు కూడా తెలియజెప్పి ముస్లిం సమాజ వర్గాన్ని మేలుకొలిపి చెడు మార్గంలో నడవకుండా శాంతి, ప్రేమ చేకూరాలని మనసారా సాక్షిగా కోరుకుంటున్నాను.